Hi friends, welcome to Lakshmi Kathala Harivillu. మనం ఇప్పుడు యండమూరి వీరేంద్రనాథ్ గారిచే రచింపబడిన రాక్షసుడు అనే నవల చెప్పుకుంటున్నాం కదండి. ఆలస్యం చేయకుండా నెక్స్ట్ పార్ట్లోకి వెళ్దామండి. ఎక్కడికి వెళ్ళిపోయావో తెలీదు. మేమంతా చాలా కంగారు పడ్డాం. బ్యాంకు మేనేజర్ ఫోన్ చేసి 25,000కి చెక్కు కావాలన్నాడు. దాంతో ఎంక్వైరీ ప్రారంభించి పట్టుకున్నాం. అబ్బా, ఇంత పెద్ద వల ఈ మధ్యకాలంలో వేయలేదు. నీకోసం వేయవలసి వచ్చింది. నాకు తెలుసు ఎక్కడున్నా నువ్వు పట్టుకుంటావని. పద వెళదాం. ఎక్కడికి? అదేమిటి, అక్కడ నువ్వు లేక పరిస్థితులన్నీ అస్తవ్యస్తంగా తయారైనాయి. నాకిక్కడే ఉండాలనిపిస్తుంది. నీకేమైనా మతిపోయిందా? పక్కన కూర్చుంటూ అడిగాడు సింహం. అసలు నువ్వు నువ్వేనా అని అనుమానం వస్తుంది నాకు. దానికేం కానీ నీకు తెలుసా, ప్రెసిడెంట్ పదవికి ప్రధానమంత్రి ముఖ్యమంత్రి మధ్య చాలా పెద్ద ఎత్తున ప్రచారం ప్రారంభమైంది. నాకెలా తెలుస్తుంది? చాలా రోజుల నుంచి పేపర్కి దూరంగా ఉంటున్నాగా. మనం ఎవరిని సపోర్ట్ చేయాలా అన్నది తెలుసుకోవాలి. వంకచక్కా రామూర్తి, మీ నాన్న ఇద్దరూ ప్రధానమంత్రిని సపోర్ట్ చేస్తున్నారు. లోహియా? నిజానికి లోహియా ముఖ్యమంత్రిని చెయ్యాలి. కానీ నువ్వు చేస్తే తను అది చెయ్యడానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకే నీ అవసరం వెంటనే ఉంటుందంటున్నాను. నువ్వు ఏదో నిర్ణయం తీసుకోవాలి. మనమే మన తరఫున ఒక క్యాండిడేట్ని నిలబెడితే? అప్పటి వరకు ప్రవాహంలా మాట్లాడుతున్న సింహం హఠాత్తుగా మిన్ను విరిగి మీద పడ్డట్టు కదిలి ఏమిటి అని అరిచాడు తన చెవుల్ని తానే నమ్మలేనట్టు. అవును, మనమే నిలబెడదాం. ఇంతవరకు రంగం సిద్ధం చేసుకోలేదు. రాజకీయంలో పెద్ద ప్రవేశం లేదు. ఎలక్షన్లు చూస్తే సరిగ్గా 2 నెలలు లేవు. అయినా పర్వాలేదు, మన క్యాండిడేట్ గెలుస్తాడు. అతడు హాస్యాలాడడం లేదని గ్రహించాడు సింహం. అప్పటికి ప్రారంభంలో కలిగిన షాకు కాస్త సర్దుకుంది. సరే చెప్పు, మన క్యాండిడేట్ ఎవరు అని అడిగాడు. జానకిరాముడు. వాట్? సింహం గొంతు కీచుమంది. అతడు దాన్ని పట్టించుకోనట్లు, జానకిని ఈరోజే నీతో పాటు తీసుకువెళ్ళి నామినేషన్ వేయించు. మనం రంగంలోకి దూకుతున్నాం. ఈ దేశపు అత్యున్నత పదవిని అలంకరింప చేయటానికి జానకరాముడి కన్నా అర్హమైన వ్యక్తి ఇంకెవరూ ఉండరని నా ఉద్దేశం. ఈ ప్రజల్ని పాలించటానికి ఏ అర్హత అవసరం లేదని నా విశ్వాసం. నా విశ్వాసాన్ని నేను నిరూపిస్తాను. 10 రోజులు రెస్ట్ తీసుకుని వస్తాను. అప్పటికి ముందు రంగం సిద్ధం కావించు. లోహియా అవసరం మనకు చాలా ఉంది. వెళ్ళు సింహం. పోతే నామినేషన్ పత్రంలో అభ్యర్థి స్త్రీయా పురుషుడా అన్న చోట పూర్తి చేయడానికి మాత్రం నీకు కాస్త ఇబ్బంది రావచ్చు. నపుంసకులు దేశపు ప్రెసిడెంట్లు అవ్వకూడదని ఎక్కడా మన రాజ్యాంగంలో లేదు కాబట్టి రిటర్నింగ్ ఆఫీసర్ దీన్ని తిరస్కరించడు. వెళ్ళు సింహం, వెళ్ళు. ఇదంతా నువ్వు ఎగతాళికి హాస్యానికి అనటం లేదు కదా? అనుమానంగా అడిగాడు సింహం. లేదు, ఈ ఎన్నికలు, ఈ సిస్టము ఎంత బోగస్వో నిరూపిస్తాను. జానకిరాముడు ఈ దేశపు అత్యున్నతాధికారి అవుతాడు.
అతడి ద్వారా నేను ఈ దేశాన్ని ఒక ఆట ఆడిస్తాను. ఈ దెబ్బతోనైనా ఈ దేశ ప్రజల కళ్ళు తెరుచుకుంటే సరే, లేదా దేవుడు కూడా వీళ్లను రక్షించలేడు. కానీ చూస్తూ చూస్తూ 70 కోట్ల మంది దేశ ప్రజలు ఒక నపుంసకుడికి ఓటు వేస్తారా? వేస్తారు. ఈ దేశ ప్రజల మూర్ఖత్వం మీద నాకు నమ్మకం ఉంది. నేనా? ఎలక్షన్లోనా? జానకి కంఠం భయంగా ధ్వనించింది. నువ్వే, ఎలక్షన్లోనే. ఏం? అతడి కంఠము నవ్వుతూ సమాధానం పలికింది. ఈ ఊళ్ళోనే నాకొక్క ఓటు పడదు. అటువంటిది దేశంలో ఎవరిస్తారు నాకు? అధికార పక్షం వాడు సుంఠ, ప్రతిపక్షం వాడు పరమసుంఠ. అందుకని నీకే వేస్తారు. కనీసం నీవెవరివో తెలియదు కాబట్టి. నాకేమీ అర్థం కావటం లేదు. అసలు ఒక దేశాధినేత అవటానికి నాకేం అర్హత ఉందని? అధినేత అవటానికి ఏ అర్హత అవసరం లేదని మన అధినేతలు ఇంతకుముందే నిరూపించారు. ఆ పంతాలోనే నువ్వు అవుతావు. నేనేం చెయ్యను? ఏం చేస్తావురా పిచ్చివాడా? చెయ్యడానికేముంది ఇక్కడ? ఏమీ లేదు. నువ్వేమీ చేయకుండా ఉన్నా ఈ దేశం ఇలాగే సాగిపోతుంది. ఏదో ఒకటి చేయటం కన్నా ఏమీ చేయకుండా ఉంటే ప్రగతి సాధిస్తుంది కూడా. నిజంగా నేను దేశాధినేత అవుతానంటావా? ఊరు పేరు లేని ఒక నపుంసకుడికి ఇన్ని కోట్ల మంది ప్రజలు ఓట్లు వేస్తారంటావా? ప్రయత్నించడంలో తప్పులేదుగా. జానకిరాముడు తన్మయత్వంతో కూడిన ఆలోచనలో పడ్డాడు. 5 నిమిషాలు అయ్యాయి. తనలో తాను అనుకున్నట్లుగా అన్నాడు. నేను ఈ దేశపు ప్రెసిడెంట్ని అయితే ఏం చేస్తానో తెలుసా? ఏం చేస్తావు జానకి? నవ్వుతూ అడిగాడు. కొజ్జాలతో సహా ఎవరూ బిచ్చమెత్తుకునే అవసరం లేకుండా అంగవైకల్యమున్న వారందరికీ ప్రభుత్వమే వసతి ఇచ్చి పోషించేలా ఏర్పాటు చేస్తాను. అప్పుడు మేము ఇలా డాన్సులు చేయనక్కర్లేదు. అలా చేస్తే దేశంలో సగం మంది పైగా ఆ వసతి గృహాలలో చేరతారు. జానకిరాముడు కాస్త ఆలోచించి అన్నాడు. మన దేశంలో అన్ని సమస్యలకి జనాభాయే కారణం. పర్వాలేదు, నీకు ఆలోచించే అలవాటు అబ్బుతోంది. కుటుంబ నియంత్రణ కంపల్సరీ చేస్తాను. మైనారిటీ వర్గం మీద అరాచకం అని విదేశీ పత్రికలు గగ్గోలు పెడతాయి. అరబ్ దేశాలు ఆయిల్ సరఫరా ఆపుచేస్తాయి. వరకట్నం తీసుకోకుండా వివాహమాడిన కుర్రాళ్ళకి ఉద్యోగం అని ప్రకటిస్తాను. వరకట్న దురాచారం నశించాలి అన్న సామాజిక స్పృహతో గొంతులు చించుకుపోయేలా అరుస్తున్న ఈ అమ్మాయిలే తమ భర్త ఉద్యోగం కోసం కట్నం తీసుకోలేదు అని వ్రాస్తారు. లంచం తీసుకుంటే ఉరిశిక్ష అని ప్రకటిస్తాను. రిస్క్ ఎక్కువ కాబట్టి రేటు 4 రెట్లు అవుతుంది. దేశ ప్రగతికి బార్లు, రేసులు, లాటరీలు, క్యాబరేలు, రాజకీయాలు, సిగరెట్లు, సినిమాలు, విదేశీ కార్లు అన్నీ అడ్డే కాబట్టి వీటి మీద నిషేధం విధిస్తాను. నీకు పిచ్చెక్కిందని గద్దె దింపుతారు. జానకి బిక్కమొహం వేసి మరేం చెయ్యను అని అడిగాడు. నిజంగా చేస్తావా? అదేమిటి, నువ్వేగా నాకు ఆ పదవి ఇప్పించేది, చెయ్యకుండా ఎలా ఉంటాను?
సరే అయితే ఇప్పుడు చెప్పను. నువ్వు నెగ్గి ఈ దేశపు అత్యున్నత పదవి స్వీకరించబోయే ముందు, త్రివిధ దళాధిపతులు నీ ముందు నమ్రతగా నిలబడి ఉన్నప్పుడు, నువ్వు ప్రమాణం చేయబోయే ముందు అప్పుడు నేను కోరతాను. ఆ కోరిక విని నువ్వు కాదనకూడదు. దేశం అల్లకల్లోలమైనా, ప్రపంచం మొత్తం క్షోభించినా దేశాధినేతగా ఆ పని చెయ్యాలి. చేస్తానని ఒట్టు వెయ్యి. ఒట్టు. సరేనా? ఆ సాయంత్రం లోహియా వచ్చాడు. లోహియా రావడం చూసి అప్పుడే జానకి నామినేషన్ సంగతి అందరికీ పొక్కిపోయినట్లుందని అనుకున్నాడు అతడు. అంత పెద్ద కారు వెనకే మరో 4 కార్లు ఆ ఊరికి రావడం చూసి పిల్లలతో సహా పెద్దలు కూడా చుట్టూ చేరారు. జానకి అప్పుడే వాళ్ళ దృష్టిలో పెద్దవాడైపోయాడు. లోహియాతో కలిసి అతడు ఊరి చివర కాలువ పక్కనే నడుస్తూ సంభాషించసాగాడు. ఏమిటిది? ఎవరో అనామకుడిని నిలబెట్టావట? లోహియా అడిగాడు. అవును, జానకి అని. మనం మన ముఖ్యమంత్రిని ప్రెసిడెంట్ చేస్తే బావుంటుంది అని నేను అనుకుంటున్నాను. ఎందుకు? కారణాలు రెండు. ఒకటి, వంకచక్కా రామ్మూర్తి, నీ తండ్రి జీకే ఇద్దరూ ప్రధానమంత్రిని సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి. రెండు, ముఖ్యమంత్రి ద్వారా మనకు కావలసిన పనులు చేసుకోవచ్చు కాబట్టి. మనం జానకిని చేసినా ఆ రెండూ నెరవేరుతాయి. అంతేనంటావా? అంతే. ఇద్దరి మధ్య నిశ్శబ్దం కొంచెంసేపు రాజ్యమేలింది. లోహియా సందిగ్ధంగా జానకి నెగ్గుతాడంటావా అని అడిగాడు. చూద్దాం. నాకంతా అయోమయంగా ఉంది. ఏది ఏమైనా ఈ రోజు నుంచి జానకిని ప్రొజెక్ట్ చేస్తూ వ్రాయమని మా పత్రిక ఎడిటర్స్కి చెబుతాను. వద్దు వద్దు కంగారుగా అన్నాడతను. ఏం? అతడు సమాధానం చెప్పకుండా ఆలోచనలో పడ్డాడు. అతడు యోచించడం చూసి లోహియా కూడా మాట్లాడలేదు. అతడు అడిగాడు, మన పేపర్ సర్క్యులేషన్ ఎంత? బొంబాయి, ఢిల్లీ, మద్రాస్ ఎడిషన్లు కలుపుకుని 15 లక్షలు. ముందు సంచలనం కలగచెయ్యండి. తరువాత వ్యతిరేకంగా వ్రాయండి. ఆ పైన ఏం చెయ్యాలో చెబుతాను. ఇంకా ఆలోచిస్తూనే అన్నాడతడు. అతడి ఆలోచనలు భంగచెయ్యటం ఇష్టం లేనట్లు లోహియా కారువైపు నడిచాడు. ఆ మరుసటి రోజు భారతదేశపు లార్జెస్ట్ సర్క్యులేటెడ్ దినపత్రికలో హెడ్లైనుగా వార్త వచ్చింది. ప్రధానమంత్రి, ముఖ్యమంత్రులతో పాటు అర్ధనారీశ్వరుడి పోటీ. ఎన్నికల్లో ఆసక్తిదాయకమైన మలుపు. ఆ సాయంత్రం సుమతి అతడి దగ్గరకు వచ్చింది. ఆమె మొహంలో సంతోషం, ఆశ్చర్యం మిళితమై ఉన్నాయి. ఏయ్, నాకు అబద్ధం ఎందుకు చెప్పావు? అంది రాగానే. నేనా? ఏం చెప్పాను? విక్రమ్ సింగ్ గురించి. అదా అంటూ నవ్వాడు. ఈ ఊళ్ళో ఏమనుకుంటున్నారో తెలుసా? ఏమనుకుంటున్నారు? నువ్వొక జమీందారు బిడ్డవని, ఇంట్లోంచి పారిపోయి వచ్చావని. ఇంకా? ఇన్ని కార్లు రావడం చూసి మతిపోయింది మా వాళ్ళకి. అసలు ఈ ఊళ్ళోకి ఒక టైంలో 2 కార్లు రావడమే గొప్ప.
ఇంతకీ అసలు నువ్వెవరివో చెప్పవా? ఏం చెప్పను? నాకే తెలియదు. నీ పేరు కూడా చెప్పలేదు. మనిషికి పేరెవరు పెడతారు? ఎవరు పెడతారు? తల్లిదండ్రులు. నాకు వాళ్ళెవరో తెలీదు. అవును, ఆ విషయం చెప్పావు. చిన్నప్పుడే దొంగల్లో చేరిపోయావా అని అడిగాను. అవును అన్నావు. ఇప్పుడు చెప్పు. ఇప్పుడు కూడా చెప్పడానికి ఏమీ లేదు సుమతి. నేనొక బాస్టర్డ్ చైల్డ్ని, అంతే. ఆమె మరి ప్రశ్నించకుండా ఉండిపోయింది. ఆమె మనసు నొప్పించాననుకున్నాడు. సారీ. ఎందుకు? పర్లేదులే. అయినా నేనొచ్చిన విషయం మర్చిపోయాను. రాత్రికి నువ్వు మా ఇంటికి భోజనానికి రావాలి. ఎందుకు? సుమతి చిలిపిగా నవ్వి, మా స్కూలును రక్షించినందుకు అంది. మా కేదారేశ్వరత్త కూడా పిలవమంది. ఆమె ఎవరు? నాకు వరుసకి అత్తయ్య అవుతుంది. ఆమెకెవరూ లేరు. నాతోనే ఉంటుంది. ఎందుకో సుమతి స్వరంలో విషాదం ధ్వనించింది. అతడు మాట మార్చాడు. నీకు తెలుసా? ఏమిటి? గత 2 రోజుల నుంచి ఈ ఊళ్ళో 10 మంది పిలిచారు భోజనానికి. ఆమె కోపగించుకుని, అందరూ నేను ఒకటేనా ఏమిటి అంది. అతడు ఉత్సాహంగా ముందుకు వంగి, కాకపోతే మరేమిటో అన్నాడు. ఆమె చురుగ్గా చూసింది. నేనే నీ ఖాళీలో నుంచి బుల్లెట్స్ తీయలేదు? తీశావు. దానికి ప్రతిగా నేను స్కూల్ని రక్షించానుగా. ఇష్టం లేకపోతే చెప్పరాదు? నిష్ఠూరంగా అంది లేస్తూ. వస్తాను వస్తాను కంగారుగా అన్నాడు. మామూలు భోజనం చేసి ఎంతకాలమైందో. సరే, ఎదురు చూస్తూ ఉంటాను అని ఆమె వెళ్ళిపోయింది. అతను ఆలోచనలో పడ్డాడు. అతడికి ఆశ్చర్యంగా ఉంది. ఎటువంటి వాతావరణంలోంచి ఎటువంటి పరిస్థితుల్లోకి తుపాకులు, రక్తపాతం, అనుక్షణం పోరాటాలు, గెలుపులు, ఓటములు, చిన్న విషయం సాధించడం కోసం నిర్దాక్షిణ్యంగా మెడలు కత్తిరించడాలు, లక్షలు కోట్లతో వ్యవహారాలు, 5 స్టార్ స్విమ్మింగ్ పూల్స్, అటువంటి వాతావరణంలోంచి చిన్న పాక, నేల మీద నిద్ర, చుట్టూ పొలాలు, నిశ్శబ్దంలోకి. ఆ సాయంత్రం అతడు సుమతి ఇంటికి వెళ్ళాడు. అతని రాక కోసమే వాళ్ళు ఎదురు చూస్తున్నారు. రా రా అంటూ ఆహ్వానించింది. లోపలికి ప్రవేశిస్తూ ఆమెను చూశాడు. ఆమెకు 40 ఏళ్లకు పైనే ఉంటాయి. నుదుటి బొట్టు సూర్యుళ్లా మెరుస్తుంది. రా బాబూ అంది. అతడి మనసులో అదోలాంటి భావన కలిగింది. కాస్త ఊహ తెలిసి మనుషుల మధ్యకు వచ్చాక అతడు ఇలాంటి స్త్రీలను చూడలేదు. 40 దాటాక కూడా పెదాలకు లిప్స్టిక్లు, బిగించి కట్టిన బ్రాసరీలు, మొహాలకు ఫెయిర్ అండ్ లవ్లీలు చూశాడే తప్ప అతడున్న సమాజంలో ఈ వర్చస్సు, గంభీరత సంతరించుకున్న స్త్రీలు కానరాదు. అతడు భోజనం చేస్తుంటే వాళ్ళిద్దరూ కొసరి కొసరి వడ్డించారు. చాలన్నా వినలేదు. సుమతి తమలపాకులు ఈనెలు తీస్తుంటే అతడు టేబుల్ మీద చేతులు ఆంచి చూస్తూ కుర్చీలో కూర్చున్నాడు. మెరిసే సున్నపు వేలు హరికేన్ లాంతరు వెలుగులో తళుక్కుమనటాన్ని చూస్తున్న అనుభూతి ఎంతో రిఫ్రెషింగ్గా ఉంది. 4 రోజుల క్రితం ఒకరికొకరు తెలియని మనుషులు ఇంత సన్నిహితంగా, ఇంత స్నేహంగా నవ్వుతూ కబుర్లు చెప్పుకోవచ్చు అన్న విషయం అతడికి కాస్త ఆశ్చర్యంగా ఉంది.
తనిల్లు గుర్తొచ్చింది. చెల్లాయి శ్యామ గుర్తుకొచ్చింది. తమ్ముడు భరత్ గుర్తుకొచ్చాడు. వాళ్ళు మాట్లాడతారు. కానీ కేవలం డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళవలసి వస్తే చెల్లి, ఏదైనా కేసులో ఇరుక్కుంటే తమ్ముడు. ఆ ఆలోచన రాగానే అతడి మనసు వికలమైంది. ఎంతసేపు మాట్లాడాడో గుర్తులేదు. బాగా రాత్రైందని గుర్తొచ్చి వెళ్ళొస్తాను అన్నాడు లేస్తూ. అప్పుడప్పుడు వస్తూ ఉండు బాబూ అంది కేదారేశ్వరి. అతడు తలూపాడు. సుమతి నవ్వుతూ, ఆయన ఈ ఊళ్ళో శాశ్వతంగా ఉండిపోవటం లేదత్తా అంది. నా తండ్రితో కాంట్రాక్ట్ అయిపోయాక నా తల్లితో సహా ఇక్కడికే వచ్చి ఉండిపోతాను. అతడు వెళుతూ ఉంటే ఆమె గుమ్మం వరకు వచ్చింది. అతడు ఆగి తలెత్తాడు. ఆమె అతడి వైపు చూస్తూ, మీరు ఇంత డబ్బున్నవారని తెలీదు. నిజంగా విక్రమ్ సింగే అనుకున్నాం. రకరకాల జోకులేశాం, క్షమించండి అంది. నీకు నిజంగా స్క్రూ లూజులా ఉన్నట్టుంది. ఏం, ఎందుకని? లేకపోతే ఏమిటా మాటలు? అంతేనా? అయితే okay. Good night. Sweet dreams. Sweet dreams. Sweet dreams. Sweet dreams. Janaki, నువ్వెప్పుడైనా ఎవరినైనా ప్రేమించావా? జానకిరాముడు ఉలిక్కిపడి అంతలోనే సర్దుకుని తెరలు తెరలుగా నవ్వాడు. భోజనం చేస్తూ ఉన్నాడేమో, బాగా పొలమారింది. చాలాసేపటికి గాని స్థిమితపడలేదు. నేనా ప్రేమించడమా? ఆడదాన్ని ప్రేమించనా, మగవాడిని ప్రేమించనా అని అడిగాడు. అతడు గోడకి ఆనుకుని కూర్చుని ఉన్నాడు. మొహం నిర్వికారంగా ఉంది. ప్రేమించడానికి ఆడా మొగ తేడా కూడా ఉంటుందా జానకి? ఆ మాటకొస్తే ప్రాణం లేని పువ్వుల్ని పాటల్ని కూడా ప్రేమించవచ్చు, అవునా? జానకి మొహంలో నవ్వు మాయమైంది. నిజమే అన్నాడు నొచ్చుకున్నట్టు. అది గమనించి అతడు, ఊరికే అన్నానులే, నేను అడిగింది కూడా నువ్వు అనుకుంటున్న భావంలోనే అన్నాడు. అప్పటికి నాకింకా ఈ మధ్య స్థితి రాలేదు. అప్పుడు పక్కింటి అమ్మాయిని ప్రేమించినట్టు గుర్తు. ప్రేమించేటట్లు అప్పుడు ఆ అమ్మాయికి 12 ఏళ్ళు అంటూ నవ్వసాగాడు. అంతలోనే పేపరొచ్చింది. మొదట్లో జానకిరాముడు మనకెందుకు అని అభ్యంతరం తెలిపాడు. అదేమిటి, దేశానికి ప్రెసిడెంట్గా నిలబడుతూ కనీసం పేపరు కూడా తెప్పించుకోకపోతే ఎలాగా అన్నాడతను. అసలు మొట్టమొదటి నుంచి జానకిరాముడికి ఈ వ్యవహారం అర్థం కానిదిగాను నవ్వులాటగానూ ఉంది. అతడు దేశ ప్రెసిడెంట్గా నిలబడుతున్నాడని తెలిసి గ్రామంలో అందరూ విచిత్రంగా చూశారు. గ్రామ పెద్దలు నవ్వుకున్నారు. డిపాజిట్ కట్టడానికి డబ్బులెవరిచ్చెర్రా అని ఒకరిద్దరు అడిగారు. ఆకతాయి పిల్లలు బొగ్గుతో ఆ రాత్రే గోడ మీద మీ ఓటు కొజ్జాకే, గాడిద గుర్తుకే అని రాశారు. డాన్స్ చేస్తూ మామూలుగా అడుక్కోవడానికి వెళితే నీకేం కర్మరా కాబోయే ప్రెసిడెంటు అంటూ హేళన చేశారు. ఆ విషయం అతడికి చెబితే అవును, నీకెందుకు ఆ పని అన్నాడు.
మరేదో ఒక పని చెయ్యాలి కదా! నేనిచ్చిన డబ్బులున్నాయి కదా! 3 నెలలు అతి దర్జాగా గడిచిపోతాయి. ఆ తరువాత ఎలాగూ నువ్వే దేశాధినేతవి అవుతావు కదా! అంత నమ్మకంగా చెబుతున్నావే? నిశ్చయంగా అవుతావు. పోనీలే, అయ్యానే అనుకో. అయిన తర్వాతైనా ఏం చెయ్యాలో ఇప్పటినుంచి తెలుసుకోవాలి కదా! పిచ్చివాడా అన్నట్టు నవ్వాడు అతడు. పాత రాజ్యాంగం ప్రకారం ప్రెసిడెంటు అయ్యాక నువ్వు చేసేది ఏదీ ఉండదు. విదేశాల నుంచి ఎవరన్నా వస్తే వారితో విందారగించడం, బ్రతుకమ్మ పండగల్లాంటివి జరుగుతూ ఉంటే వివిధ రాష్ట్రాలకు వెళ్ళి చూడటం, అప్పుడప్పుడు దేశ సమైక్యత గురించి ఉపన్యాసాలు చెప్పడం, ఏ 5-6 సంవత్సరాలకో పొరపాటున ఒకసారి మన దేశం హాకీలోనో, ఫుట్బాల్లోనో, క్రికెట్లోనో గెలిస్తే వెంటనే అభినందన టెలిగ్రామ్ ఇవ్వడం, అకస్మాత్తుగా నీ కార్యదర్శినో, పిఏనో దేశగూఢచారిగా అరెస్టు చేస్తే అందరితో పాటు నువ్వూ ఆశ్చర్యం ప్రకటించడం, నీ కుర్చీ కిందే దేశం నిర్వీర్యమైపోతూ ఉంటే నువ్వు మాత్రం పట్టనట్టు ఉండడం. ఓ దేశాధినేత! ఇప్పటి వరకు జరుగుతున్నది ఇది. కొత్త రాజ్యాంగంలో దీన్నెలా మార్చాలో ఆలోచించు చాలు అంటూ పేపర్ తీశాడు. అతడి దృష్టి మొదటి పేజీలో ఆగిపోయింది. అందులో జానకి ఫోటో ఉంది. దాని కింద ఇలా వ్రాసి ఉంది. దేశపు అత్యున్నత పదవి కోసం 22 మంది పోటీ చేస్తున్నారు. కానీ అందులో ముఖ్యమైన పోటీ ఇద్దరి మధ్యే ఉంటుంది. ఆంధ్రదేశపు మాజీ ముఖ్యమంత్రి, భారతదేశపు మాజీ ప్రధానమంత్రి. వీరిద్దరూ ప్రెసిడెంట్ పదవికి పోటీ చేయడం కోసం తమ ప్రస్తుత పదవులకు రాజీనామా చేశారు. మధ్య ప్రముఖంగా జరిగే ఈ పోటీలో మరొక 20 మంది కేవలం నామమాత్రంగా పోటీ చేస్తున్నారు. అంతవరకు పెద్ద అక్షరాలతో ప్రచురితమైంది. అక్కడి నుంచి మామూలుగా సాగింది ఇలా. పై వార్త 4 రోజుల క్రితం మేమే ప్రచురించాం. అప్పటి నుంచి మా కార్యాలయానికి వేల వేల ఉత్తరాలు వస్తున్నాయి. వీటిని చూస్తుంటే పోటీలో పాల్గొంటున్న అభ్యర్థి జానకిరాముడు కూడా ఈ ఎన్నికల్లో గట్టి పోటీ ఇవ్వగలడని తెలుస్తుంది. ఒక మారుమూల గ్రామంలో ఇంతవరకు ఏ రాజకీయ ప్రాముఖ్యత లేని ఒక మామూలు వ్యక్తిని వెనకేసుకొస్తూ ఇన్ని ఉత్తరాలు వచ్చినందుకు మేము ఆశ్చర్యపోయాము. మా ప్రత్యేక విలేకరిని స్వయంగా ఆ గ్రామానికి పంపాము. ఆశ్చర్యం కలిగించే విషయాలు ఎన్నో బయటపడ్డాయి. జానకిరాముడు ఒక అద్భుతమైన వ్యక్తి, నిరాడంబరుడు. గ్రామ అభివృద్ధి కోసం, తన చుట్టుపక్కల పరిసరాల అభివృద్ధి కోసం ఆయన నిరంతరం సేవ చేస్తూ ఉంటాడు. ఆయన గ్రామవాసుల్ని మా విలేకరి ఇంటర్వ్యూ చేశారు. తన 12వ ఏటనే కామక్రోధాల్ని జయించిన శ్రీ జానకిరాముడు ఈసారి ఎన్నికలో నిలబడటం కేవలం దేశాన్ని ఈ విషమ పరిస్థితుల నుంచి రక్షించడం కోసమే అని, ఆయన తప్పక ఈ ఎన్నికలలో గెలుస్తారని గ్రామవాసులు చెప్పారు. ఇన్ని కోట్ల దేశ ప్రజలకి మారుమూల గ్రామపు వ్యక్తి గురించి ఏం తెలుస్తుంది? ఇతడికి రాజకీయ చరిత్ర గాని మిగతా అభ్యర్థుల్లా ఏ ప్రాముఖ్యత లేదు కదా!
అని మా విలేకరి ప్రశ్నించగా, అదంతా స్వామి వెంకటేశ్వరుడే చూసుకుంటాడని వారు జవాబు ఇచ్చారు. గ్రామస్తుల్లో ఒకరిద్దరు దేవుడు కలలో కనబడి జానకిరాముడికి ఎన్నికల్లో సాయం చేయమని చెప్పాడని వారు ఈ విలేకరికి స్వయంగా చెప్పారు. ఈ విలేకరి శ్రీ జానకిని కూడా ఇంటర్వ్యూ చేశాడు. కేవలం దేవుడు ఆజ్ఞ ఇవ్వటం వల్లనే తను ఎన్నికల్లో పాల్గొంటున్నానని ఆయన చెప్పారు. దేశాన్ని ఈ విషమ పరిస్థితుల్లోంచి తప్పించడం కోసం తను ఈ రాజకీయాల్లో ప్రవేశిస్తున్నానని ఆయన చెప్పారు. ఈ రోజు నుంచి భారత ప్రజల శ్రేయస్సు కోసం తన జీవితాన్ని అంకితం చేస్తానని కూడా ఆయన అన్నారు. ఇంగ్లీషు అసలు రాని, విదేశాలు ఏవి ఎక్కడ ఉన్నాయో కూడా తెలియని మీరు ఈ దేశానికి సారథ్యం వహించే శక్తి ఉన్నదని నమ్ముతున్నారా అని ప్రశ్నించితే దానికి ఆయన అకుంఠిత దీక్ష ఉంటే ఏదైనా సాధించవచ్చునని చెప్పారు. శ్రీ జానకిరాముడు నిరాడంబరి. చిన్నతనం నుంచి కష్టాల్లో ఉండి పైకి వచ్చిన వారు. ఇప్పటికీ ఆయన ఊరిపాకలోనే ఉంటున్నారు. ఆంధ్రదేశపు ముఖ్యమంత్రి, భారతదేశపు ప్రధానమంత్రి వీరితో పోటీ చేయగల శక్తి మీకు ఉన్నదా అన్న ప్రశ్నకు సమాధానమిస్తూ భారత ప్రజల చేత దేవుడే తనకు ఓటు వేయిస్తాడని ఆయన అన్నారు. భారత ప్రజలు స్వతహాగా తెలివైన వారు. ఎవరికి ఓటు వేయాలో వారికి తెలుసు. కేవలం మీరు దేవుణ్ణి నమ్ముకుంటే డిపాజిట్ కూడా పోతుందేమో అన్నదానికి ఆయన చిరునవ్వే సమాధానమైనది. మా విలేకరి ఆ చిరునవ్వులో ఆత్మవిశ్వాసాన్ని గమనించాడు. రేపు శ్రీ జానకిరాముడితో ఇంటర్వ్యూ పూర్తి పాఠాన్ని అందిస్తామని తెలియచేయటానికి సంతోషిస్తున్నాము. అతడు చదవటం పూర్తి చేసి పేపరు జానకిరాముడికి అందించాడు. ఏం వ్రాశారు అందులో? అడిగాడు జానకి. అదేమిటి, నీకు తెలుగు కూడా రాదా? అక్కడక్కడా కూడబలుక్కుని చదవగలను అని అతడు మౌనంగా ఉండడం చూసి అందుకే అన్నాడు. వ్రాయటం చదవటం సరిగ్గా రానివాడు ప్రెసిడెంట్ పదవికి పోటీ ఏమిటి అని. కనీసం సంతకం కూడా సరిగ్గా పెట్టడం రాదు నాకు. అతడి కళ్ళ ముందు ఒక దృశ్యం కదలాడింది. ఫ్రెంచ్ దేశాధినేత జానకిరాముడు దేశ విదేశ ప్రముఖుల మధ్య, రాయబారుల నడుమ అణుశక్తి ఒప్పందం మీద సంతకాలు పెట్టి పత్రాలు మార్చుకోవడం. ప్రపంచ చరిత్రలో మొదటిసారి ఒక అత్యున్నత అధికార పత్రం మీద దేశాధినేత సంతకం బదులు వేలిముద్ర ఉండడం. ఏమిటి ఆలోచిస్తున్నావు? నేను ముందే చెప్పా. భారతదేశాన్ని ఏలటానికి వేలిముద్రవాడు చాలు. అది కాదు నేను ఆలోచిస్తున్నది. ఈ పేపరు వార్త తాలూకు ప్రభావం దేశంలో ఎలా ఉంటుంది అని సాలోచనగా అన్నాడు అతడు. అతడు ఊహించిన దానికన్నా ఎక్కువ సంచలనాన్ని కలిగించింది ఆ వార్త.
దేశ ప్రజలు కొన్ని కోట్ల మంది ఆంగ్లంలో ఆ వార్త చదివారు. స్థానిక పత్రికలు వెంటనే తమ భాషలోకి ఆ వ్యాసాన్ని అనువాదం చేసి ప్రచురించాయి. తిరుపతి ఫిలాసఫర్స్ అసోసియేషన్ వాళ్ళు సభ్యులు నలుగురు. అందులో ఒకరు ప్రెసిడెంట్, ఒకరు సెక్రటరీ, ఒకరు కోశాధికారి, ఒకరు సలహాదారు. మొత్తం నలుగురే. అయితేనేం అసోసియేషన్ అసోసియేషనే కదా. తమ మద్దతు తెలిపారు. ప్రధానమంత్రన్నా, ముఖ్యమంత్రన్నా పడని విజయ్ విచార మంచ్ లాంటి పార్టీలు హడావిడిగా జానకిరాముణ్ణి సపోర్ట్ చేశాయి. ప్రవాహంలా విలేకర్లు ఆ ఊరికి రావటం ప్రారంభించారు. అప్పటి వరకు ఏ ప్రాముఖ్యతా లేకుండా ఓ మూలకి విసిరేసినట్టు ఉన్న ఆ కుగ్రామం రాత్రికి రాత్రి వార్తల్లో ప్రాముఖ్యత పొందింది. ఎక్కడ చూసినా హడావిడే. మనం ఈ పాక వదిలేసి కనీసం ఒక మంచి ఇల్లన్నా తీసుకుందామా అని అడిగాడు జానకిరాముడు. వద్దు వద్దు, నిరాడంబరత మనకి ప్లస్ పాయింట్. నాకిప్పటికీ అనుమానమే. ఎలక్షన్స్ ఇంకా నెల రోజులు కూడా లేవు. అసలు ఎన్ని ఓట్లు పడతాయి అని నీ ఉద్దేశం? నీ ఉద్దేశం ఏమిటి? 2000 దాకా పడతాయని. ఏమిటి? దేశంలో అన్ని కోట్ల మంది ఓటర్లు ఉండగా మనకు 2000? నాకు చదువు రాకపోవచ్చు కానీ మన ప్రధానమంత్రి గురించి, ముఖ్యమంత్రి గురించి బాగా తెలుసు. ఎంతో గొప్ప చరిత్ర ఉన్న ఒక పటిష్టమైన పార్టీ అభ్యర్థి ప్రధానమంత్రి. అతనికి పోటీగా నిలబడుతున్న ప్రస్తుత ముఖ్యమంత్రి నిజాయితీపరుడు. రాష్ట్రం కోసం ఎంతో దీక్షగా పనిచేస్తున్నవాడు. వీరికి నేను పోటీనా? వ్యక్తులు గొప్పవారు కావచ్చు, కానీ ప్రజలు అంటూ ఆ తరువాత పదం కోసం ఆగాడు. ఎప్పుడూ ఒకే పదం ఉపయోగిస్తే బాగోదు. కానీ ఎంత వెతుక్కున్నా అతడికి మరో పదం దొరకలేదు. ఇక దాన్ని పూర్తి చేసే ప్రయత్నం మానుకుని గెలవటానికి మనం శాయశక్తులా ప్రయత్నం చేద్దాం అన్నాడు. ఇంతలో బయట కారు ఆగిన చప్పుడు వినపడింది. ఒకప్పుడైతే పిల్లలు గుంపుగా మూగేవారు. ఇప్పుడు వారికి ఆ గ్రామంలో తరచూ కార్లు ప్రవేశించడం అలవాటైపోయింది. పాకలోకి లోహియా వచ్చాడు. అతడి చేతిలో స్వంత దినపత్రిక ఉంది. చదివావా అని అడిగాడు. అతడు తలూపాడు. మొత్తం అన్ని ఎడిషన్లలోనూ ఇలాగే వచ్చింది. రేపు ఇంటర్వ్యూ ప్రచురిస్తున్నాం. అది కూడా తయారు చేశారా? నువ్వు చెప్పిన విధంగానే తయారు చేశాము. గుడ్. మన వ్యతిరేక పత్రికలు అంటే వంకచక్కా రామ్మూర్తి ఆధ్వర్యంలో ఉన్నవి చాలా అసహ్యంగా వ్రాసాయి. దేని గురించి? జానకిరాముడు గురించి, అతడిని సపోర్ట్ చేస్తున్న నీ గురించి. నేను బ్రతికే ఉన్నానన్న సంగతి వాళ్ళకు తెలిసిపోయిందన్నమాట. రామ్మూర్తి ఈసారి డర్బీలో తన గుర్రాన్ని జానకిరాముడు అని పేరు పెట్టబోతున్నాడంట. ఎందుకట? ఎలక్షన్లో అతి తక్కువ ఓట్లు వచ్చిన అభ్యర్థిగా జానకిరాముడు ప్రాచుర్యం పొందుతాడట.
అతడి మొహం ఎర్రగా కందింది. అతడికి ఒక విషయం కబురు చెయ్యండి అన్నాడు. ఏమని? అతడు వెంటనే సమాధానం చెప్పలేదు. కళ్ళు మూసుకున్నాడు. తన ప్రతిజ్ఞ గుర్తుకు వచ్చింది. బోటు వెళ్ళి పడవని ఢీకొనడం, అందులోంచి రాబర్ట్ శరీరం ఖండఖండాలుగా గాలిలోకి ఎగరడం, కుడిచెయ్యి వచ్చి తన పక్కన పడడం, ఇంతకంటే దారుణంగా రామూర్తిని చంపుతానని తన మనసులోనే అనుకోవటం. అతడు కళ్ళు విప్పాడు. ఏమని కబురు చేయాలి? తిరిగి అడిగాడు లోహియా. ఎలా చంపాలి? ఏది మంచి పద్ధతి అని ఇంతకాలం ఆలోచిస్తూ వచ్చాను. జనం మధ్యలో చంపాలి అనుకున్నాను. ఇప్పుడు పరిష్కారం అతడే చెప్పాడు. జనం చేతనే అతడిని చంపిస్తాను. జానకిరాముడు కారణంగానే అతడు చస్తాడు. నా కారణంగానా? అప్పటి వరకు ఈ సంభాషణ అంతా వింటూ జానకిరాముడు ఉలిక్కిపడి అడిగాడు. కాదు, నీ పేరుగల గుర్రం కారణంగా. మరో 3 రోజులు గడిచాయి. ఎన్నికల వేడి నెమ్మదిగా పుంజుకుంటుంది. హిందూ పత్రిక జరిపిన సర్వే ఆ రోజు పేపర్లో వచ్చింది. దాని ప్రకారం మాజీ ప్రధానమంత్రి 62%, ప్రతిపక్షపు అభ్యర్థి మాజీ ముఖ్యమంత్రి 36%, మిగతా అభ్యర్థులందరికీ కలిసి 2% వస్తాయని అంచనా వేయబడింది. పందాలు సాగుతున్నాయి. ప్రధానమంత్రి మీద రూపాయికి అర్ధ రూపాయి బెట్టింగ్ జరుగుతుంది. ప్రతిపక్ష అభ్యర్థి మీద రూపాయికి 2 రూపాయలు ఇస్తున్నారు. మిగతా అభ్యర్థి ఎవరైనా సరే రూపాయికి 20 దాకా పందెం జరుగుతుంది. ఉత్తర భారతదేశపు గుజరాతీ సేట్లు కొంతమంది రూపాయికి 40 రూపాయలు కూడా ఇస్తున్నారని తెలిసింది. జానకిరాముడు గెలిస్తే రూపాయికి 50 అని కూడా కొంతమంది ముందుకొచ్చారు. మనదంతా ఎంతుంది వాణి అని అడిగాడు అతడు. నగదు రూపేణా బ్యాంకుల్లో సంపాదించగలిగే అప్పు మొత్తం కలిసి. ఎందుకు అంది వాణి. ఆమె మధ్యాహ్నమే అక్కడికి వచ్చింది. అతడికి ఎదురు ప్రశ్నించగలిగేది వాణి ఒక్కతే. జానకిరాముడి మీద బెట్ కట్టు, రూపాయికి 50 లెక్కన. మొత్తం అంతానా? ఆహా, అంతా, మన దగ్గర ఉన్నదంతా. వాణి ఇబ్బందిగా చూసి మనం అనుకున్నది అనుకున్నట్లుగా జరగకపోతే అంది. ఏమవుతుంది? ఫుట్పాత్ మీద పడతాం. అక్కడి నుంచే కదా మనం వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఈ పార్ట్ని ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ నవల కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రావడానికి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.